గుడ్ మార్నింగ్ అందరికీ. ఎర్లీ మార్నింగ్ చూడండి ముగ్గులు.
నిలబడ్డాడా?
నిలబడ్డా.
Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరంతా కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అన్నమాట. ఇంకా అక్కడైతే అక్క వాళ్ళైతే మొత్తం ఇల్లంతా అయితే ఫ్రెష్ అప్ చేసేసారు. ఇల్లంతా కడిగేశారనమాట. సోమవారం కదా, కడిగేశారనమాట. ఇంకా వాళ్ళైతే స్నానాలు ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయి కాలేదండి. ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాను అన్నమాట. టీ అయితే పోసుకొచ్చుకొని తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా పోసుకొచ్చుకొని కొద్దిగా మురుకులు అయితే వేసుకుంటా ఉన్నాను అందులో.
చాయ్లో మడుగులు వేసుకుంటున్నాం. ఇది ఒకటే సగమే పడుతుందానే. వెయ్యి. ఒక్క చిప్పుకే అన్ని చుర్రు చూర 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 చేస్తాను. వెయ్యి. చూర చూర చేసి చేస్తాను మా నాన్న. చాలు ఇక చాలు. ఫినిష్.
ఇంకా నేనైతే చాయ్ తాగి అందులో మురుకులు వేసుకోవడం తినడం అయితే అయిపోయింది అనమాట. తినడం అయిపోయాక ఇంకా అమ్మ తులసమ్మ కన్నా అయితే అట్లా అలంకరించింది అనమాట. తులసమ్మనైతే ఇంకా అలంకరించి పూజ అయితే చేసేసింది అనమాట. చేసేసినాక ఇంకా నాది కూడా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఇలా డెక్కులో అయితే సాంగ్స్ వస్తున్నాయి అనమాట, శివయ్య సాంగ్స్. ఇంక ఇక్కడ వీళ్ళైతే కూర్చున్నారనమాట. ఇంకా అక్క అయితే పూజ చేసేసుకొని అక్క కూడా టీ తాగేసింది అనమాట. టీ తాగేసింది. ఇంకా అమ్మకైతే పూజ అయిపోయింది కదా, అమ్మ అది అయిపోయినాక అమ్మ కూడా టీ అయితే వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా స్వీట్ ఇంకా లేచింది. లేచి బ్రష్ అయితే వేసేసింది ఆమె కూడా. బ్రష్ చేసి ఇంకా ముఖం అయితే నీట్గా ఉందా లేదని చెప్పేసి అద్దంలో చూసుకుంటూ ఉందన్నమాట. ఇంకా అమ్మ వచ్చేసి ఇంకా అక్కడైతే కూర్చుందనమాట.
ఎవరిని?
ఇంకా ఈవినింగ్ 4:30 అలా అవుతుందన్నమాట. 4:30కి ఇంకా ఇక్కడ ముందు ఉంటుంది కదా మన బర్రె కాడ, అదైతే ఇంకా అమ్మ వచ్చేసి ఇంకా అక్కడ మన బాగాలేదని చెప్పేసి ఇంకా అక్కడ పెండ తెచ్చేసి ఇంకా అలుకుతూ ఉందన్నమాట.
నీళ్ళు నీళ్ళు చాలు,
వాటర్ అది పెండ సరిపోదని చెప్పేసి పలచగా జల్లని చెప్పేసి నేనంటే అన్నాను.
నీళ్ళు నీళ్ళు చాలు. చిక్కగా అంటే అది సరిపోదు మరి.
ఇంకా అక్కడైతే ఇంకా అమ్మ అయితే అక్కడ చల్లుతూ ఉంది.
నీళ్ళు నీళ్ళు చల్లితే అయిపోతుంది.
ఇంకా నాన్నైతే అవి కట్టెలు కొట్టిన కట్టెలు ఉంటే తీసుకొచ్చి ఇంట్లో అయితే వేస్తూ ఉన్నాడు అన్నమాట. ఇంకా టోనీ కూడా ఏదేదో చేస్తూ ఉన్నాడు ఇంకా వాడు కూడా.
అయితే ప్లేట్ తేరా. చిక్కుడుగా నీకు తెలుసా? తెస్తానంటాను.
ఇంకా అక్కడైతే అమ్మ అయితే మొత్తం కళ్ళపైతే చల్లేసింది అనమాట. చల్లేసి ఇంకా అక్కడైతే కూర్చుంది. ఇంకా చల్లేసాక ఇంకా టీ కూడా తాగేసామన్నమాట. ఈవినింగ్ టీ ఇంకా తాగేసాము. ఇంకా అక్కడ నేను కమ్మలు తీసాను అనమాట. కమ్మలు ఇది చెవుకు బరువు అయిపోతున్నాయి అందుకని చెప్పేసి ఇంకా కమ్మలు తీసైతే ఒకరోజు ఫ్రీగా ఉంచుదామని చెప్పేసి ఫ్రీగా అయితే ఉంచాను అనమాట వీటిని అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను అక్క ప్లేట్ తెస్తానని వెళ్ళింది కదా, అయితే వాళ్ళ అక్క వాళ్ళ అరలు పంపించింది అనమాట చిక్కుడుకాయ. అయితే చిక్కుడుకాయ అని తెలుసు అక్కకి, మళ్ళీ చిక్కుడుకాయనో కాదని చెప్పేసి నేనంటే ఏమోనే ప్లేట్ తేవల్ల వద్దని చెప్పేసి అంటా ఉందన్నమాట. ఇంకా అక్క అయితే పంపిస్తుంది చిక్కుడుకాయ అన్నమాట. చిక్కుడుకాయ అయితే చుంచుతూ ఉందన్నమాట. ఇంకా అక్కడ అందరం కలిసేసి ఇంకా వాటిని చిక్కుడుకాయనైతే కట్ చేసాం. కట్ చేసి ఇంకా ప్లేట్లో అయితే వేసామన్నమాట. ప్లేట్లో వేసాక ఇంకా తర్వాత అయితే అక్క అయితే ఇంకా అదైతే కర్రీ అయితే చేస్తూ ఉంది. తర్వాత ఇంకా రైస్ పెట్టడానికి వాటర్ లేవని చెప్పేసి ఇంకా వాటర్ అయితే ఇంట్లో నార్మల్గా పంప్ వస్తుంది, మంచిగా చాలా అంజు నిండిపోతుంది అనమాట ఇక్కడైతే పంప్ వస్తే. ఇంకా అవి ఓన్లీ కడగనీకే, ఇంకా వాటర్ పోసి పెట్టడానికి వేరే వాటర్ తెస్తారన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వాటర్కి అయితే వెళ్తూ ఉన్నాడు. ఇంకా తాగనికి రైస్లోకి ఇవి అన్నమాట. ఇంకా అవి ఇక బియ్యం కడగనికి, ఫ్రెష్ అప్ అయ్యానికి, ఇంకా అందులో నీళ్ళు అండ్ అమ్మ వాళ్ళకి బోరు కూడా ఉంది కదా, ఆ నీళ్ళు పంపు నీళ్ళు ఇవి రెండు వాడుకుంటారు అనమాట. తాగనికైతే సపరేట్గా మినరల్ వాటర్ అయితే తెచ్చుకుంటారు. ఇంకా అక్కడ స్వీట్ ఉండి ఇవన్నీ బైక్ మీద ఉంటే ఫస్ట్ టోనీ బైక్ మీద ఉన్నాడు అనమాట. బైక్ మీద ఉంటే నువ్వు దిగేసేయి టోనీ, నువ్వు ఎప్పుడు నువ్వే వెళ్తున్నావు అని చెప్పేసి కాసేపు allari చేసింది స్వీట్ అయితే అక్కడ. ఇంకా టోనీ దిగేసాడు అనుడితోనే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ రా అని చెప్పేసి ఎక్కించుకొని పోతూ ఉందండి స్వీట్ అయితే. ఇంకా ఈవినింగ్ అయితే అక్కడ కూర్చున్నాం. కాకపోతే 6 అయిందంటే దోమలు వచ్చేస్తూ ఉన్నాయండి, మన ఇంజక్షన్లు వేసినట్టు వేస్తూ ఉన్నాయి దోమలు అయితే. ఇంకా 6 అవుతుంది అప్పటికి టైం అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లోకైతే పోయినాం అన్నమాట. దోమలు కుట్టంగానే 6 కాగానే ఘోరంగా కుట్టేస్తూ ఉన్నాయి దోమలు అయితే. ఇంకా వాళ్ళు పోయి పిల్లలు వాటర్కి వెళ్ళి కదా ఇప్పుడు బాగున్న పిల్లలు, ఇంకా వాళ్ళు పోయి వచ్చేదాకా ఇంకా అక్కడైతే కూర్చున్నాం.
ఈవినింగ్ దీపం రెడీ. టైసులు లైట్ వచ్చిందిరా టైసులు.
టైచులు టైచులు ఓ ఓ ఓ ఓ ఎందులో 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 బజ్జికూర బజ్జికూర టైచులు టైచులు బంగారు తల్లి.
ఇది తీసుకపో. అలా చీకటి అయితే.
పోతానా? బాయ్. ఇంకా bye. Second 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 second
ఏమో పర్వాలేదు ఎరికే.
second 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 ఇంకా సెకండ్ సెకండ్. ఇంకా మా టైసీ గాడు అయితే సూపర్ అంటే సూపర్ ఆడతాడు అన్నమాట. చూడండి, ఇట్లా మనం దగ్గరికి పోయి పట్టగానే మన కాలు మీద పడుకుంటుంది అనమాట. షేకాన్ అంటే షేకాన్ ఇస్తుంది, టైసీ అంటే చూస్తుంది, పొట్టి అన్న చూస్తుంది, పడుకోమంటే పడుకుంటుంది, కూర్చోమంటే కూర్చుంటుంది. చాలా డీసెంట్ అండి. కానీ ఎవరన్నా వస్తే మాత్రం బీభత్సంగా అరుస్తుంది. ఇంకా దాంతోనైతే కాసేపు అయితే ఆడుకున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇద్దరం సేమ్ వేసుకున్న డ్రెస్సులు అయితే. ఇంకా అక్క అయితే అక్కడ వంట అయితే చేస్తూ ఉంది. అదే ఇప్పటిదాకా చిక్కుడుకాయ అయితే కట్ చేసాం కదా, ఇంకా అదే కర్రీ వండుతూ ఉందన్నమాట. ఇంకా అక్కడైతే స్వీటీని ఏదో తీసుకురమ్మని చెప్పేసి అరుస్తూ ఉంటే ఇంకా పోయి తీసుకొని వస్తా తీసుకొని వస్తా అని చెప్పేసి ఇంకా ఇంట్లోకి అయితే వెళ్తూ ఉందన్నమాట. ఇంకా చలి అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త పెడతాం, మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.